Eluru one town Birla Bhavan centre, N S market మరియు చేపల మార్కెట్ వినాయక ఉత్సవ కమిటీల ఆహ్వానం మేరకు వినాయక చవితి మండపాలను Eluru M L A Badeti Chanti, mayor Noorjahan Pedababu, A M C chairman Mamillapalli Parthasarathy, T D P నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, మాజీ ఏఎంసీ చైర్మన్ పూజారి నిరంజన్ సందర్శించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులకు ఆయా ఆహ్వాన కమిటీలు పూలవర్షం కురిపిస్తూ బాణాసంచా కాలుస్తూ ఘనస్వాగతం పలికి గణనాథుని ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సత్కరించుకుని తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ ఉత్సవాలను క్రమం తప్పకుండా చేస్తున్న ఆలయ కమిటీలను ఎమ్మెల్యే బడేటి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మారం హనుమంతరావు, కూరగాయల మార్కెట్ వర్తక సంఘం బుద్దపు గోవిందు, చిన్న శివ, బండ రాజా, చింతారాజు, గోపాలకృష్ణ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సర్వే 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 వేద బ్రాహ్మణో వేద అమృతేనాగ్రాంగుని భాగదే వై ప్రణయతి బ్రాహ్మణో వై బుద్ధరే ఏతు బ్రాహ్మణ వై
ఒకసారి పైకి పైకెత్తండి నేను స్వామి అలా చూ.
వామదేవాయ చంద్రాభాం లక్ష్మీ
అదృష్టం దర్శనం చేసుకుంటే దర్శన గణపతిని. అలాగే అలానే ఆలయం వద్ద తీర్థప్రసాదాలు ఇస్తున్నారండి, తప్పకుండా తీసుకున్నామండి. అలవాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాం. మా వానికి వెళ్ళి మూల విరాట్ని కూడా దర్శనం చేసుకుని తీర్థప్రసాదం. భక్త మహాశయ గారు మన ఏలూరు కూరగాయల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఈ గణపతి నవరాత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా అమ్మ అలాగే వానికి మూల విరాట్ని కూడా దర్శనం చేసుకోండి. మూల నూట ఎనిమిది కేజీల స్వామివారి మహాప్రసాదం మహాలడ్డుని లక్కీ డ్రాల రోజు వచ్చి స్వామివారిని దర్శించుకోండి, తరించండి కావాల్సిందిగా కోరుతున్నానండి. భక్త మహాశయ అమ్మ అందరూ దయచేసి ఒక లైన్ లో క్రమశిక్షణగా రావాల్సిన కోరుతు సభ్యులతో ఈ రోజు ప్రసాదం చేయించిన దాతలు శ్రీ కొటారి మోహన్ గారు, ఓం గణేష్ ట్రావెల్స్ గారు బ్రదర్స్ ఎంతో సమకూర్చి ప్రతి సంవత్సరం భక్తులారా, అలాగే స్వామివారు మీరు వచ్చే చేశారు. మేయర్ గారితో అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. నగర చరిత్రలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు మన.
వాజేభిర్వాజనే పదే ధీనా పవిత్రీముదో.
వరసిద్ధి వినాయక స్వామి దేవత పూజా ద్రవ్యార్థం రాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం రాజాదిరాజాయ ప్రసన్య సాహినే త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః దంతి ప్రచోదయాత్ సువర్ణదీప ప్రణాశిని కాండాంతే ప్రసండే వయం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర.
తక్కువ వదలండి అమ్మా, లైన్ వదలండి.
అక్కడ ఒకటే కొట్టాం, మళ్ళీ ఇక్కడ రెండు కొట్టాం.
వాచనీవతి ధేనామమిత్రయువారం దదా వసంతం హృదయారవిందే నీరాజనానంతరం శుద్ధాం కేతుర్షసామేత్యగ్రే ఆయుష్యేవేంద్రియే సకలైశ్వర్య గణాధిపతి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ ఫలసిద్ధి పరమాదేవి శతమూల శతాంకురాం.
ఏదైతే ప్రతి ఏటా కూడా గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయో మరి ఆ గణేష్ మండపాలన్నీ కూడా ప్రతి ఏటా మరి సందర్శించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఏలూరులో ఈ రోజున న్యూ మార్కెట్ అలాగే ఫిష్ మార్కెట్ రెండు కూడా వినాయక విగ్రహాలని దర్శించుకోవడం జరిగింది. ఈ రెండు మార్కెట్ల వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా చేస్తారు. వ్యాపారాలన్నీ బాగుండాలని, అలాగే గణేష్ ఆశీస్సులు వ్యాపారస్తులకు ఉండాలని ఆ ఒక నమ్మకంతో ఏదైతే చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఏటా కూడా వాళ్ళ వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతూ మరి మంచి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. మరి ఈ ఏడు కూడా వాళ్ళకి అదే విధమైన వ్యాపార అభివృద్ధి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణేష్ యొక్క ఆశీస్సులు ప్రతి వ్యాపారస్తుడి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమై మరి ఎంతో ఘనంగా మరి ఈ సంవత్సరం ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ రోజున మరి ఫిష్ మార్కెట్ అలాగే కూరగాయల వర్తక సంఘం వారు ఆహ్వానం మేరకు మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీర్వాదం పొందడం జరిగింది. ఏదైతే మరి ప్రజలందరూ కూడా ఎంతో వైభవంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మరి ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడైతే ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా ప్రత్యేకంగా శానిటేషన్ ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే మంచినీటి సౌకర్యం కల్పించడం, అలాగే విద్యుత్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం అన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే రేపు నిమజ్జనం కార్యక్రమాల్లో కూడా ఎవరో కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ మరి ఈ యొక్క ఆదేశాలను పాటించి గౌరవ జిల్లా ఎస్పీ గారు కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించాలని అందరినీ కోరు కోరుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ఇంత ఘనంగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలికినటువంటి కమిటీ సభ్యుల వారందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.